Hi friends, అందరికీ welcome back to my channel. After 4 days తర్వాత అనుకుంటా వీడియో అనేది ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తున్నాను. సో ఎందుకంటే ఆ విషయం, ఎందుకు నేను వీడియోస్ పెట్టట్లేదు అనేది మీకు కూడా తెలుసు. లైవ్ వీడియో అనేది కట్ అయిపోయింది, లైవ్ స్ట్రీమ్ నాకు నా ఛానల్కి అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, షార్ట్ వీడియో. ఇంకా అప్పటి నుంచి నా మైండ్ అంతా అప్సెట్ అయిపోయిందనమాట, మామూలు కూడా కాదు. ఇంకేమన్నా వీడియోస్ పెడదామన్నా కానీ నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. సో ఆ ఫీలింగే ఉందన్నమాట, అనవసరంగా నేను తెలిసి కూడా ఎందుకు లైవ్ మిస్ చేసుకున్నాను అని చెప్పేసి అదొక ఫీల్ అయితే ఒక 2 డేస్ అయితే అలాగే ఉండింది. దానివల్ల నేను వీడియోస్ తీద్దామన్నా కానీ తీయలేకపోయినాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు అది లేదులేండి, మైండ్లో ఉండి తీసేసినాను. ఇంకా 1 మంత్ తర్వాత లైవ్ అనేది మళ్ళీ యాజ్ it is వచ్చేస్తుంది నా ఛానల్కి అని అయితే నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే కాపీరైట్ స్ట్రైక్ అయితే ఉందన్నమాట, కమ్యూనిటీ వైలెన్స్ అయితే ఉంది. ఇంకా అది స్ట్రైకా కాపీరైటా ఏదైందో అర్థం కాలేదు, వైలెన్స్ అని చెప్పేసి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో 1 మంత్ అయితే వెయిట్ చేయాలి ఫ్రెండ్స్, 1 మంత్ తర్వాత మళ్ళీ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. తెలిసి కూడా నేను ఇలా చేసినందుకు చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాను. సో దాని సంగతి పక్కన పెట్టేస్తే ఇంకా వదిలేయండి, లేవిట్. ఇంకా నేను మాట్లాడితే ఇంకా అదే కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో ఏం చేశాను అనేది మీకే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పెరుగు చట్నీతో స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇది పెరుగు చట్నీ, ఇంక ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, ఇంకా ఇది వచ్చేసి chicken బిర్యానీ అనమాట. ఏంటి ఎలా ఉందనుకుంటున్నారా? అందరూ తినేసారండి, పాప తినింది, మా హస్బెండ్ తిన్నాడు. ఇంకా బాబు ఎలాగో ఇప్పుడే లేదనుకోండి, 3 years వరకు బాబుకి non veg, no non veg అనమాట. పుట్టి వెంట్రుకలు తీపిచ్చేంత వరకు బాబుకి అలాంటివి ఏమి ఉండదు. సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వచ్చేసి chicken బిర్యానీ, మటన్ కర్రీ, పెరుగు చట్నీ, ఇంకా నిన్న చేసిన రసము పప్పు ఇవి కూడా ఉన్నాయిలేండి, కానీ అవి చూపిస్తే బాగోదు కదా. సో ఇదన్నమాట మా ఇంట్లో స్పెషల్. సో ఫ్రెండ్స్, మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి అదనమాట. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా చిన్నోడైతే ఇప్పుడే నిద్ర లేచినాడు. ఇంకా వీడు నిద్ర లేచినాడు అంటే ఇల్లంతా ఇంకా అల్లరి అల్లరి అనమాట. ఏవి ఇంటి కింద వస్తువు ఏంది కనపడకూడదు మా బాబుకి, కనపడిందంటే ఇంకా అది అయిపోయి. ఇంకా మా పాప అయితే నా పాపం వీడియోస్లలో కనపడడానికి చాలా భయపడుతుంది. మొన్న ఇంకా అదే పాప వల్లే అనమాట, అంటే పాపతో మాట్లాడించడం వల్లే అలాగా లైవ్ అనేది కట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే చెప్పినాను, లైవ్ వీడియో చేస్తున్నప్పుడు పిల్లల్ని అయితే చూపించేలాగుంటే మనం కూడా ఉండాలి అనమాట, పెద్దోళ్ళు కూడా. మా పాపతో ఆ రోజు ఒక 3 minutes మాట్లాడించినందుకు నాకు పెద్ద మిస్టేక్ అది. ఇంకా పండుగ అనేది ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి.
ఇంకా నేనైతే ఫ్రెండ్స్ పోయిన ఇయర్ కన్నా ఈ సంవత్సరం బాగా ఎంజాయ్ చేసిన అని చెప్పొచ్చు. ఎందుకంటే పోయిన సంవత్సరం బాబుకి 15 డేస్ అంతే అనమాట. భోగి పండ్లతో ఇవన్నీ స్నానాలు ఇవన్నీ కొద్దిగా కష్టంగానే ఉండింది అప్పుడు. ఇప్పుడైతే నాకు అలాంటిది ఏం లేదనమాట. ఎందుకంటే బాబు కొంచెం పెద్ద అయినాడు కాబట్టి బయటకు వెళ్ళాము మేము మాల్కి. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసినారు. ఇంకా మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మాల్కి వెళ్తే తెలుసు కదా, అక్కడ పిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ ఉంటాయి. ఇంకా గేమ్స్ ఉంటాయి అన్నమాట. మెయిన్ గేమ్స్ అయితే బాగా ఆడింది లక్కీ, స్వీటీ. ఇంకా లక్కీ కూడా కొన్ని కొన్ని వాటి మీద కూర్చోబెట్టామంటే ఇట్లా రౌండ్ తిరిగే వాటి మీద అలాగా అలా అవి ఏంటనేది కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను తీసినాను, అవి మీకైతే చూపిస్తాను చూడండి. మేము వచ్చిన మాల్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చామంటే ఫస్ట్ థర్డ్ ఫ్లోర్కి అయితే రావాల్సిందే. ఎందుకంటే థర్డ్ ఫ్లోర్లో ఫ్లాష్ గేమ్స్ అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ లోపలైతే పిల్లలే ఉంటారనమాట ఎక్కువ. ఇంకా పిల్లలకి సంబంధించిన ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ కారు కోసం అయితే నేను మా ఆయన ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఉంటాము. ఫస్ట్ అయితే నేను మా ఆయన బాబు ముగ్గురం ఎక్కుదాం అనుకున్నాము. అప్పుడు ముందైతే స్వీటీ అక్కడ ఆడుకుంటా ఉన్నింది. సో తను లేదని చెప్పేసి మేము ఎక్కుదాం అనుకున్నాం, కానీ కరెక్ట్ టయానికి అయితే తను వచ్చేసింది. ఇంకా ఇద్దరు మాత్రమే ఎక్కాలంట దీంట్లోకి, మళ్ళీ అంతసేపు ఎక్కడ వెయిట్ చేసేదిలే అనేసి స్వీటీని అయితే ఎక్కిచ్చేసినాను. ఇది ఫస్ట్ టైం అనమాట. లక్కీ కూడా బాగా కార్ ఎక్కాడు, తర్వాత చిన్న ట్రైన్ ఎక్కాడు. ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవన్నీ లక్కీని కూడా తిప్పేశాను. ఇంకా ఫస్ట్ టైం మా బుజ్జోడు ఇలా చిన్న చిన్న టాయ్స్తో అయితే బాగా ఆడుకున్నాడు. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీనే కదా. నేనైతే మా పాపని ఎక్కడికి తీసుకెళ్ళలేకపోయినా అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉండి సడన్గా అయితే ఇంకా నైట్ అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి ఇలా అయితే ఎంజాయ్ చేసినాము. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంక ఇక్కడ ఒక చైర్ లాంటిది ఉంది, అది మసాజ్ చేసేదనమాట, బాడీ మసాజ్. ఇక్కడైతే తను కూర్చున్నాడు, నేనైతే చిన్న క్లిప్ అయితే వీడియో తీస్తున్నా అని చెప్పేసి తనైతే కిందికి తల అయితే వంచేసాడు అనమాట. తను వీడియోలో పోజ్ ఇవ్వడం తనకి ఇష్టం ఉండదు, అసలు చూడడు అనమాట తను వీడియో వైపు. మా ఆయనకి చాలా అంటే చాలా సిగ్గు. ఫ్రెండ్స్ మేము చేసిన ఎంజాయ్ అయితే అదనమాట. ఇంకా చాలా చాలా ఉన్నాయి వీడియోస్ క్లిప్స్ అనేవి. నేను అయితే వచ్చేసి షార్ట్ వీడియోస్కి యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను షార్ట్ వీడియోలో తీసాను. అది ఇది లెంత్ వీడియోలో ఎందుకులే అని చెప్పేసి చూపించలేదు. నేను రోజు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి మేము లాస్ట్ ఇంటికి వచ్చే ముందు ఒక జైలు హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే చాలా లేట్ ప్రాసెస్ అనమాట. మేము ఆర్డర్ చెప్పినా చాలాసేపటికి ఇస్తున్నారు వాళ్ళు. ఇంకా మొత్తానికైతే ఏదో తిన్నాంలేండి. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ ఏం తినకూడదు కదా అని చెప్పేసి ఓన్లీ వెజ్లోనే తినేసి ఇంటికైతే వచ్చామన్నమాట. సో ఫైనల్గా భోగి సంక్రాంతి అయితే ఇలా జరిగిపోయింది. పోయిన ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ నేను చాలా హ్యాపీ అనమాట.